టీ కాదు ఈ.
చూసావా అమ్మమ్మ ఏమందో స్నేహ? తడుకునే కోట్లు వస్తాయని అంటుంది.
కోటి.
వీళ్ళు మాట్లాడడం చేత కాదు.
అమ్మా, నువ్వు
తెలుగు మీడియం కోర్సుకి వెళ్ళు.
స్నేహ చెప్పండి.
ఆ స్నేహ, నీకు వద్దా?
నెలకు లక్ష సంపాదిస్తానన్నా, లక్ష పైన వస్తాయి. ఎలాగా?
ఇంకా తీయలేదా? తీ.
మీ అమ్మకు వాసన వస్తుంది.
ఇంకా రీల్ పడి అక్కడ తీ వీడియో, ఎక్కడ కాదు.
అది కడితే
ఆగు, రీల్ పట్టేసా. అరే కూడా
పక్కన అందంగా తీ.
తీవేంటా గమ్మున తీ. కష్టజీవి. సగమే తీ, ఫుల్గా తీ మాకు మళ్ళా. రొయ్యలు వచ్చాయి. మిగతా పడుకున్నారా ఏంటి?
ఏమైనా నాకు నీసు రాసేమో.
అమ్మా, రొయ్యలు వేయాల్సింది.
5 నిమిషాలు అంతే, తర్వాత నుంచి ఒలు.
అది షబాష్ బేటా, షబాష్.
లేదు, చికెన్ చూపించినట్టు పెట్టు.
వాయిస్ తర్వాత యాడ్ చేస్తాను.
చికెన్ ముక్క కదే ఇటు.
లక్కీ.
చెప్పేదమ్మా.
అక్కడ
వచ్చిందమ్మా తనలో వీడియో.
బాబాయ్ ఎవరో చూస్తున్నారు.
మామ.
చూడండి.
వస్తుందంట.
షార్ట్ షార్ట్ అప్లోడ్ చేయి. కింద ఈ చెట్టు కడుగు.
అమ్మా, షాప్ దగ్గర కొండకు ఫోన్ చేస్తున్నా.
ఇటు రా, బురద అవుతుంది అటు.
నాకు రౌడా.
మళ్ళీ ఇరగొట్టు.
నా చదువు జాబ్ చేసుకుంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి అనుకుంటేదాన్ని, భారతీకి మంచి జాబ్ వస్తుంది, నాకు బాగా
దీపాలు వెలిగిస్తారు, దీపాలు వెలిగించాక.
హాయ్ అండి. మధ్యాహ్నం అంతా ఇంటి దగ్గర భోజనాలు చేసి అందరూ వచ్చారు చుట్టాలు. ఎందుకంటే ఇక్కడ ఊళ్ళో సంబరం జరుగుతుందండి. ఇక సాయంత్రం గుడి దగ్గర దీపాలు వెలిగించాలన్నారని ఇక అందరం సాయంత్రం గుడి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళేసరికి జనం అయితే ఫుల్ అయిపోయారు. ఎందుకంటే దీపాల దగ్గర ముందే ఉండాలి. ఆ బారు దీపాలు పెడతారు వరుసగా టెంట్లు వేసి బల్లలేసి. ఎవరు ముందు ఉంటే వాళ్ళు పిల్లలండి. మా పిల్లలందరూ వెలిగించడానికి నించున్నారు. వెలిగించేసిన దీపాల ముందే నించున్నారు. వాళ్ళకైతే ఛాన్స్ దొరకలేదు. ఇక అందరూ గుడి దగ్గర అటెండ్ అయ్యారనమాట. ఇక గుడి దగ్గర సంబరం జరుగుతుంది. ఇక్కడ తల్లి చాలా ఫేమస్ అండి. 30 ఏళ్ళకి ఒకసారి చేస్తున్నారు జాతర. మా వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఐస్ క్రీమ్లు ఇవి అయ్యి తిని కనీసం ఏమీ చేయమంటూ పారిపోతున్నారు వాళ్ళు. మా వల్ల కాదు మమ్మల్ని వదిలేయండి అని. ఆడపిల్లలు మాత్రం కొద్దిగా ఓపికగా నిలబడ్డారు. ఇక గుడి దగ్గర సంబరం మేము ముగించుకొని తల్లి దర్శనం చేసుకొని ఫోటో తల్లిని తీయడానికి కుదరలేదండి. ఇక ఇంటి దారి పట్టేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇక అందరం కూర్చొని భోజనాలు అయితే స్టార్ట్ చేసాం. సాయంత్రం బంగాళాదుంప కూర, సాంబారు, పచ్చడి, పెరుగు, ఇలా నైట్ మెనూ అయితే ముగిసింది. ఎందుకంటే మార్నింగే మళ్ళీ పొద్దున్న లేచి తల్లికి నైవేద్యాలు పెట్టి ఇక భోజనాలు పెట్టుకుంటుంది మా పెద్ద అక్క. ఇంకా స్టార్ట్ అవుద్దండి ఫంక్షన్ రేపు మధ్యాహ్నం. ఇక అందరం కూర్చొని సరదాగా అందరం అటెండ్ అయ్యామన్నమాట. చుట్టాలం, బంధువులం, అక్క చెల్లెళ్ళం అందరం కూడా. ఇక ఈ భోజనాలు అయిపోయిన తర్వాత ఇక కాసేపు సందడిగా గడిపేసేసి ఇక చక్కగా అందరం విశ్రాంతి అయితే తీసేసుకుంటాం పొద్దున్నే. ఎందుకంటే పొద్దున్నే మళ్ళీ 4 గంటలకు లెగాలి, గంగానమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాలండి. ఊళ్ళో 30 ఏళ్ళకి ఒకసారి వచ్చే జాతర ఇది, అందుకే బాగా చేస్తారండి. ఇక్కడ ఫేమస్. అందరూ బంధువులు అందరూ కలుసుకుంటారు. చాలా సందడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. తల్లి మహిమ కూడా చాలా ఉంటుంది. Okay friends, thanks for watching my video.